ఎవరైనా సరే దేవుని సన్నిధికి వచ్చి నన్ను స్వస్థపరచు దేవా అని అడిగే ముందు కొన్ని తగ్గింపు స్వభావాలు ప్రభు మనలో చూడడానికి ఇష్టపడతా ఉంటాడు. మరి యాయిర్ అనే అధికారి తన కుమార్తెని స్వస్థపరచు అని అడిగే ముందు, నా ఇంటికి రా ప్రభువా, నా ఇంటిలో నువ్వు అద్భుతం చేయి ప్రభువా అని అడిగే ముందు ఈ అధికారి చేసినటువంటి అద్భుతమైన పని ఏంటో తెలుసా? దేవుని దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడిపోయాడంటండి. ఏసయ్య మా ఇంటికి రా, ఏసయ్య మా ఇంటికి రా, ఏసయ్య మా ఇంటికి రా అని అనే ముందు మన జీవితంలో మనం కలిగి ఉండే కొన్ని లక్షణాలు ఆయనకి ఇష్టముగా ఉండాలి. యాయిర్ అనే అధికారి తన స్థాయినంతటిని మర్చిపోయి దేవుని పాదాల మీదకి వచ్చి ప్రాధేయపడ్డాడంట, దేవుని పాదాల మీద పడిపోయాడంట. తర్వాత ఇంకొక పడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలెనని ఆయనను మిగులు బతిమాలు కొనగా. హల్లెలూయా. యేసు ప్రభువా అని పిలవగానే వెళ్ళాడండి ఆయన. నా కుమార్తెను స్వస్థపరచు ప్రభువా అని పాదాల మీద సాగిలు పడుతున్న యాయిరు మరలా ఏం చేశాడంటే బ్రతిమాలుకున్నాడంట. నువ్వు ఎలాగైనా నా ఇంటికి రావాలి ఏసయ్యా, నా ఇంటిలో పరిస్థితులన్నింటినీ నువ్వు చూడాలేసయ్యా, నా ఇంటిలో ఏం జరుగుతుందో నీకు తెలియాలేసయ్యా, ఒక్కసారి నా ఇంటికి రావా, ఒక్కసారి నా బిడ్డలు చూడవా, ఒక్కసారి నా కుటుంబ పరిస్థితులన్నిటినీ నువ్వు ఒక్కసారి చూడవా ఏసయ్యా, నా బిడ్డల మీద నీ చేతులు ఉంచవా, నా ఇంటిలో నీ అద్భుతాన్ని నువ్వు జరిగించవా, చావనై ఉన్న వాటిని నా ఇంటికి వచ్చి నువ్వు వాటిని బ్రతికించవా అని ఈ అధికారి దేవుని పాదాల మీద పడి సాగిలపడి యేసయ్యను బ్రతిమాలుకుంటున్నాడంట. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం ఆయన సన్నిధికి వచ్చి ఎలా మొరపెట్టాలండి? బ్రతిమాలుకోవాలి. ప్రభువా నా కుటుంబంలో నీ అద్భుతాన్ని జరిగించవా, నా బిడ్డ బ్రతిమాలుకోవాలండి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కూడా దేని కొరకైనా నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి జవాబు వచ్చేంత వరకు నువ్వేం చేయాలి? మొరపెట్టాలి. దేని కొరకైనా సరే దేవుని పాదముల యొద్దకు వచ్చి నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు ఆ కన్నీటికి జవాబు వచ్చేంత వరకు నువ్వు దేవుని సన్నిధిలో ఏం చేయాలి? మొరపెట్టాలి, బ్రతిమాలుకోవాలి. స్వస్థత నీకు ఇచ్చేంత వరకు దేవుడు నువ్వు ఏం చేయాలి? బ్రతిమాలుకోవాలి. నీకు విడుదల ఇచ్చేంత వరకు నువ్వు దేవుణ్ణి ఏం చేయాలి? బ్రతిమాలుకోవాలి. దేవుడు మనకు విడుదల ఇచ్చేంత వరకు ఆయన బ్రతిమాలుకోవాలి, స్వస్థపరిచేంత వరకు ఆయన బ్రతిమాలుకోవాలి. ఏదైనా మేలు మన జీవితాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ జరగాలి అని అంటే దేవుని సన్నిధికి వచ్చి ఆయన పాదాల మీద పడి ఆయన బ్రతిమాలుకుంటే దేవుడు ఏమంటాడో తెలుసా? యాయిరు తన మాట ఏంటో తెలుసా? యాయిరు నువ్వు భయపడకు, నీతో కలిసి నీ ఇంటికి నేను వస్తాను. కొంతమంది ఇలా ప్రార్థన చేస్తారు, ఇలా జవాబు వచ్చేయాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా ప్రార్థన చేస్తారు, ఇలా స్వస్థత వచ్చేసేయాలనుకుంటారు. కొంతమందిని చూస్తూ ఉంటాం కదండి, ఎంత ప్రార్థన చేస్తానండి నాకు విడుదల రాలేదండి, ఎంత మొరపెట్టానండి నాకు స్వస్థత, ఎన్ని వారాలు వెళ్ళానండి దేవుని సన్నిధికి, నాకు ఏ కార్యము. అలాంటి వారి జీవితంలో దేవుడు అద్భుతాలు జరిగించడు. అలాంటి వారి బ్రతుకుల్లో దేవుడు కార్యాలు జరిగించడానికి ఇష్టపడతాడు, పరీక్షిస్తాడండి. నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షించడానికి ఇష్టపడతాడు. నీ విశ్వాసము ఎలా ఉందో ఆయన చూడాలనుకుంటాడు. నేను నో అని చెప్తే నువ్వు ఉంటావు ఉండవో కూడా ఆయనకి, నేను ప్రార్థన చేసే వాటికి జవాబు ఇవ్వకపోతే ఆయన నీ విశ్వాసంలో నువ్వు స్థిరంగా ఉంటావో లేదో ఆయనకి తెలుసు. అందుకే కొన్నిసార్లు ఆయన ఆలస్యం చేస్తూ ఉంటాడు. మరి.